మన హెల్త్ గురించి మాట్లాడినప్పుడు ఎప్పుడూ డైట్, ఎక్సర్సైజ్ గురించే మాట్లాడుకుంటాం, కరెక్టే కదా? కానీ ఇంకో ముఖ్యమైన విషయం ఉంది, దాన్ని మనం చాలాసార్లు మర్చిపోతాం. అదే నిద్ర. అసలు నిద్ర వెనుక ఉన్న సీక్రెట్ పవర్ ఏంటి? ప్రతి రాత్రి మన శరీరానికి అదెందుకు అంత అవసరం? రండి, ఈరోజు దాని గురించి తెలుసుకుందాం. సరే, మరి ఆ మూడోదేంటంటారు? అది మనకు రోజు కావాలి, మనల్ని నడిపిస్తోంది, కానీ దాని విలువని మనం పెద్దగా గుర్తించం. ఆ సమాధానమేంటో తెలుసా? అది మనం అనుకున్నంత కష్టమైందేం కాదు, కానీ చాలా పవర్ఫుల్. అవును, కరెక్ట్, నిద్రే. చాలామంది నిద్ర అంటే జస్ట్ రెస్ట్ తీసుకోవడం అనుకుంటారు, కానీ అది కాదు. అది మన బాడీకి ప్రతి రాత్రి జరిగే ఒక అద్భుతమైన రీఛార్జ్ అనమాట. మనం కళ్ళు మూసుకున్నప్పుడు అసలు లోపలేం జరుగుతుందో చూద్దాం పదండి. సరే, ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. మనం నిద్రలోకి జారుకోగానే మన బాడీ ఒక స్పెషల్ నైట్ షిఫ్ట్ స్టార్ట్ చేస్తుంది. ఇది ఊరికే పడుకోవడం కాదండోయ్, మన సిస్టమ్ని కంప్లీట్గా రిపేర్ చేసే టైం ఇది. ఈ నైట్ షిఫ్ట్లో ఒక చెక్లిస్ట్ ఉంటుంది. ముఖ్యంగా 4 పనులు జరుగుతాయి. ఫస్ట్, మన బ్రెయిన్ రోజంతా పేరుకుపోయిన చెత్తను క్లీన్ చేసుకుంటుంది, ఇంపార్టెంట్ మెమరీస్ని స్టోర్ చేసుకుంటుంది. అదే టైంలో మన మజిల్స్ రిపేర్ అయ్యి ఇంకా స్ట్రాంగ్ అవుతాయి. మన హార్ట్ బీట్ కూడా స్లో అవుతుంది, దానికి కూడా రెస్ట్ దొరుకుతుంది. ఫైనల్గా స్కిన్ సెల్స్ అవి కూడా రిపేర్ అయి కొత్తగా తయారవుతాయి. అందుకే చూడండి, మంచి నిద్రపోయి లేవగానే మనం అంత ఫ్రెష్గా కనిపిస్తాం. ఓకే, మన బాడీని ఇలా ఫుల్గా చార్జ్ చేస్తే దాని రివార్డ్స్ ఎలా ఉంటాయో చూద్దామా? మంచి నిద్ర మనల్ని జస్ట్ రీఫ్రెష్ చేయడమే కాదు, చాలా రకాలుగా హెల్ప్ చేస్తుంది. నాణ్యమైన నిద్ర వల్ల వచ్చే బెనిఫిట్స్ అబో చాలా ఉన్నాయి. మన మెమరీ, ఫోకస్ రెండూ షార్ప్ అవుతాయి. మూడ్ కూడా చాలా బావుంటుంది, స్ట్రెస్ తగ్గుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, అంటే జబ్బులతో ఫైట్ చేసే పవర్ వస్తుందన్నమాట. ఆఖరికి మన ఆకలిని కంట్రోల్ చేసే హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసి బరువును కూడా కంట్రోల్లో ఉంచుతుంది. అంతేకాదు, చాలా గొప్ప గొప్ప ఐడియాలు మంచి నిద్ర తర్వాతే వస్తాయనంటారు తెలుసా? ఇంకోలా చెప్పాలంటే మన ఫోన్కి ఛార్జింగ్ కేబుల్ ఎంత ముఖ్యమో మన బాడీకి నిద్ర కూడా అంతే ముఖ్యం. ఛార్జింగ్ పెట్టకపోతే ఫోన్ ఎలా అయితే డెడ్ అయిపోతుందో, సరిగ్గా నిద్రపోకపోతే మన సిస్టమ్ కూడా అలానే డ్రైన్ అయిపోతుంది. సరే, బెనిఫిట్స్ చూశాం కదా, ఇప్పుడు కాయిన్కి మరోవైపు చూద్దాం. ఒకవేళ మనం నిద్రని లైట్ తీసుకుంటే ఏం జరుగుతుంది, మనం ఎంత పెద్ద మూల్యం చెల్లించాల్సొస్తుందో ఇప్పుడు చూద్దాం. నిద్ర తక్కువైతే ప్రాబ్లమ్స్ ఎక్కువవుతాయి, కాన్సంట్రేషన్ ఉండదు, రియాక్షన్స్ చాలా స్లో అయిపోతాయి, చిన్న విషయాలకే చిరాకు, యాంగ్జైటీ వచ్చేస్తాయి, ఇమ్యూనిటీ వీక్ అయిపోతుంది, స్కిన్ డల్గా అయిపోయి ఏజింగ్ ప్రాసెస్ ఫాస్ట్ అవుతుంది. ఇంకా చెప్పాలంటే హార్మోన్స్ అన్నీ ఇంబ్యాలెన్స్ అయిపోతాయి. ఇవన్నీ చాలా సీరియస్ ఇష్యూస్.
ఇది ఎలా ఉంటుందంటే, ఒక ఇంజన్ని అస్సలు ఆపకుండా నాన్ స్టాప్గా నడపడం లాంటిది. ఏమవుతుంది చివరికి? ఏదో ఒక పార్ట్ ఖచ్చితంగా పాడవుతుంది. కరెక్ట్ మెయింటెనెన్స్, రెస్ట్ లేకుండా ఏ మెషీను ఎక్కువ కాలం పనిచేయదు. మన శరీరం కూడా అంతే. ఓకే, నిద్ర ఎంత ఇంపార్టెంటో అర్థమైంది కదా? మరి మనకి రోజుకి ఎంత నిద్ర కావాలి? అసలు మన డైలీ రీఛార్జ్ కోటా ఎంత? ఇది మన ఏజ్ని బట్టి మారుతూ ఉంటుంది. ఈ రికమెండేషన్స్ ప్రకారం చూస్తే పిల్లలకి 9 నుంచి 12 గంటలు, టీనేజర్స్కి 8 నుంచి 10 గంటలు, పెద్దవాళ్లకి 7 నుంచి 9 గంటలు, 6 వయసు పైబడిన వాళ్లకు 6 నుంచి 8 గంటల నిద్ర అవసరం. మన వయసు ఏదైనా సరే ఆ డైలీ రీఛార్జ్ మాత్రం మన బాడీకి చాలా అవసరం. సరే, ముగించే ముందు నిద్ర గురించి కొన్ని మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్స్ చెప్తాను. ఇవి విన్నాక నిద్ర మీద మనకున్న అభిప్రాయమే మారిపోవచ్చు. ఒక ఇంట్రెస్టింగ్ విషయం తెలుసా? మనం మన జీవితంలో యావరేజ్గా మూడింట ఒక వంతు నిద్రలోనే గడిపేస్తామట. అంటే మన లైఫ్లో నిద్ర ఎంత పెద్ద పాత్ర పోషిస్తుందో ఆలోచించండి. ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే, మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు మన బ్రెయిన్ సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అనే ఒక లిక్విడ్ని వాడుకుని తనని తాను క్లీన్ చేసుకుంటుంది. అంటే లిటరల్గా మన బ్రెయిన్కి అదే ఒక వాషింగ్ సైకిల్ లాంటిదన్నమాట. అద్భుతం కదా? ఇక కలల విషయానికొస్తే, మన బ్రెయిన్ మెమరీస్ని ప్రాసెస్ చేయడానికి కలలు ఒక మార్గం అని మనకు తెలుసు. కానీ కలల వెనుకున్న అన్ని మిస్టీరీస్ని ఇప్పటికీ సైన్స్ కూడా పూర్తిగా అర్థం చేసుకోలేకపోయింది. ఇది ఇప్పటికీ ఒక పెద్ద మిస్టరీనే. కాబట్టి ఈ ఆలోచనతో ముగిద్దాం. ప్రతి రాత్రి మన నిద్రలోకి జారుకున్నప్పుడు మన లోపల ఎలాంటి అద్భుతాలు జరుగుతున్నాయి? అసలు మన నిద్రలో ఇంకా ఎలాంటి రహస్యాలు దాగి ఉన్నాయో? బహుశా ఆ సమాధానాలన్నీ మన విశ్రాంతిలోనే దొరుకుతాయేమో.